ఘనంగా కనకదుర్గ అమ్మవారికి 108 కలశాలతో పంచామృత అభిషేకాలు. అనకాపల్లి గవరపాలెంలో శ్రీ గంగా పరమేశ్వర భవానీ భక్తులు ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాల్లో భాగంగా శనివారం ఉదయం అమ్మవారి పీఠంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు గురు భవానీలు కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను ఆధ్వర్యంలో కనకదుర్గమ్మ అమ్మవారికి 108 కలశాలతో పంచామృత అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. కాండ్రేగుల శ్రీరామ్ కుటుంబ సభ్యులు పాల్గొని కనకదుర్గమ్మ అమ్మవారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్డీ గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ కనకదుర్గ అమ్మవారికి 108 పంచామృత అభిషేకాలు, పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించామని అన్నారు. ఈ రోజు నుంచి జనవరి 4వ తేదీ వరకు అమ్మవారి సన్నిధిలో అత్యంత వైభవంగా చండీ యోగ మహోత్సవాలు జరుగుతాయని తెలిపారు. మద్దాల శ్రీను, దూలం గోపి మాట్లాడుతూ ఎస్డీ గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో జరుగుతున్న చండీ యోగ మహోత్సవాలు భాగంగా అమ్మవారి సన్నిధిలో 108 పంచామృత అభిషేకాలు అంగరంగ వైభవంగా ఘనంగా జరిగాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అని తెలిపారు. చండీ యోగ దీక్షలో భాగంగా అమ్మవారికి ప్రతిరోజు జరుగుతున్న పూజా కార్యక్రమంలో భక్తులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో K Subbu, K Venkat, Beeravi Mahesh, M Gopi, B Adi, M Subbu, Yugender, Samba, Gangadhar, D Kumar, K Shankarrao మరియు శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమ భక్తులు పాల్గొన్నారు.
జై భవానీ, జై జై భవానీ. 2023 శ్రీ కనకదుర్గమ్మ వారి చండీయాగ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మా యొక్క శ్రీ గంగ పరదేశం భవానీ భక్తుల ఆశ్రమం ఆధ్వర్యంలో మా గురుభావని అయినటువంటి మద్దా శ్రీని గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఈరోజు అష్టోత్తర కలశాలతో కనకదుర్గమ్మ వారికి పంచామృతాలతో అభిషేకాలు చేయడం జరిగింది. ఈ యొక్క 2023 సంవత్సరం చండీయాగ మహోత్సవాలని అత్యంత ఘనంగా నిర్వహించాలని మా యొక్క గంగపరదేశం భవానీ భక్తుల పీఠం ద్వారా మేము అందరికీ తెలియజేస్తున్నాం. చాలా రంగరంగ వైభవంగా మేము ఈ యొక్క కార్యక్రమాలని చేస్తున్నాం. నిన్న రాత్రి దుర్గాదేవికి మహాకాళ హారతి కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు అష్టోత్తర కలశాభిషేకం చేయడం జరిగింది. అలాగే రేపు కనకదుర్గమ్మ వారికి దీపారాధన జరుగుతుంది. రాబోయే 4వ తారీఖు వరకు నూతన సంవత్సర వేడుకలు కూడా కలుపుకొని మేము ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ యొక్క చండీయాగ మహోత్సవాలను మేము ఇక్కడ నిర్వహిస్తున్నాం. మా యొక్క గురుభవాని గారికి మా అందరి తరఫున కూడా మద్దాల శ్రీని గారు ఆయనకి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కలశాభిషేకానికి మాకు ఎంతో సహకరించినటువంటి మా సోదర సమానుడు దూలం గోపి గారికి, అలాగే ఆయన మిత్ర బృందానికి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
2023వ సంవత్సరం చండీ మండల దీక్షలలో భాగంగా అనకాపల్లి గవరపాలెం గంగపరదేశమ్మ గుడి వద్ద ఏర్పాటు చేసినటువంటి కాండ్రేగుల శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మండల దీక్షల వద్ద మరి అమ్మవారికి అత్యంత ఘనంగా కార్యక్రమాల నిర్వహణ జరగాలి అనే ఒక ఉద్దేశంతో మరి 9 రోజులు కూడా, రాబోయే 9 రోజులు కూడా శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో అమ్మవారికి వివిధ రూపాల్లో భక్తులు సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అందులో భాగంగా ఈరోజు 108 కలశాలతో అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు, పంచామృత అభిషేకాలు విరివిగా కూడా జరుగుతున్నాయి. దీంట్లో ఈరోజు చూస్తా ఉన్నాం పండగ వాతావరణం ఇక్కడంతా కూడా నెలకొంది. ఎక్కువగా భక్తులందరూ కూడా వచ్చి ఈరోజు ఈ 108 కలశాల అభిషేకాల్లో పాల్గొంటా ఉన్నారు. అలాగే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రేపటి నుంచి మరి 4వ తారీఖు వరకు కూడా జరగబోయే అన్ని కార్యక్రమాల్లో కూడా భక్తులు ఇదే విధిగా పాల్గొని ఈ చండీ మండల దీక్షల యొక్క కార్యక్రమాన్ని అత్యంత విజయవంతం చేసి అమ్మవారి కృపకు అందరూ కూడా పాల్గొనాలని, అమ్మగారి కృపను అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.
శ్రీ శ్రీ గంగపతి భవనపతులాసుడ ఈ రోజు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు కదా. శనివారం శ్రీ వెంకటేశ్వర ఆశ్రమంలోని శ్రీ దుర్గామల్లేశ్వర ఆశ్రమంతో మేము మా కలశాల అభిషేకం చేస్తున్నాము. చేసిన తర్వాత భవానీకి శ్రీ గంగభద్రేశ్వర భవానీ భద్రాసుర గురు భవానీని 18వ సంవత్సరం శుభాకాంక్షలుగా అందరినీ శ్రీ దుర్గా భవానీ ఆశ్రమంతో ఆనందంగా చేసుకుంటున్నాం.